ముఠా అరెస్ట్. సి.బెలగల్ మండలంలో శుక్రవారం ముగ్గురు దొంగలను అరెస్ట్ చేయడం జరిగింది. పత్రికా విలేకరుల సమావేశంలో ఎస్ఐ తిమ్మారెడ్డి మాట్లాడుతూ మండల పరిధిలోని కంబదహల్, తిమ్మందొడ్డి, కొండాపురం, మారందొడ్డి గ్రామాలలో జరిగిన బంగారు, వెండి, నగదు దొంగతనాలలో గూడూరు మండలం పడమర బీసీ కాలనీకి చెందిన కుక్కల గోకారి కుమారుడు కుక్కల రామాంజనేయులు వయసు 31 సంవత్సరాలు, సి.బెలగల్ మండలం మారందొడ్డి గ్రామానికి చెందిన బోయ పెద్ద గిడ్డయ్య కుమారుడు బోయ శ్రీనివాసులు వయసు 46 సంవత్సరాలు, కొడుమూరు మండలం పూలకుర్తి గ్రామానికి చెందిన బోయ వెంకటేష్ కుమారుడు బోయ వేణు అలియాస్ వేణుగోపాల్లను మండల కేంద్రమునందు కొట్టరిమిట్ట వద్ద సిఐ తబ్రేజ్, ఎస్ఐ తిమ్మారెడ్డి తన సిబ్బందితో కలిసి చాకచక్యంగా పట్టుకున్నారు. వీరిపై సి.బెలగల్, గూడూరు, కొడుమూరు పోలీస్ స్టేషన్లో పలు దొంగతనాల కేసులలో ముద్దాయిలుగా కాగా వారి వద్ద నుండి 2 మోటార్ సైకిళ్లు, 24 గ్రాముల బంగారం, 270 గ్రాముల వెండి, 4,75,000 రూపాయల నగదు, ఒక్క మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకుని ముద్దాయిలను రిమాండ్కు తరలించడం జరిగింది.
ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలలో మొదటి ముద్దాయి కుక్కల రామాంజనేయులు వచ్చేసి గూడూరు టౌన్ నందు ఉంటాడు. రెండవ ముద్దాయి బోయ రామాంజనేయులు మారందొడ్డి గ్రామం నందు ఉంటాడు. అలాగే మూడవ ముద్దాయి బోయ వేణు పులకుర్తి గ్రామము. వీరిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుండి 2 మోటార్ సైకిళ్లను, 24 గ్రాముల బంగారు ఆభరణాలు, 270 గ్రాముల వెండి ఆభరణాలు మరియు 4,75,000 రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు మొత్తం సి.బెలగల్ పిఎస్ సంబంధించి 5 కేసులలో, గూడూరు పిఎస్ సంబంధించి 2 కేసులలో, కోడుమూరు సంబంధించి ఒక కేసులో ఉన్నారు. వీరిని అరెస్ట్ చేసి తదుపరి చర్యల నిమిత్తము రిమాండ్కు పంపడం జరుగుతుంది.